మనం హుజూరాబాద్ చూస్తే ఇంకోటి ఇల్లందు, ఇల్లందు సంబంధించి, ఇల్లందు అంటే నిజామాబాద్ సంబంధించి రైతులను నట్టేట ముంచిన నకిలీ విత్తనాలు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సొంత జిల్లాలో నకిలీ విత్తనాలతో ఇబ్బంది పడుతున్న రైతులు. భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలంలో పలు గ్రామాలకు చెందిన రైతులు సుమారు యాభై ఎకరాలు వరి సాగు చేస్తున్నారు. మొదట్లో పైరు బాగానే ఉన్నప్పటికీ రెండు నెలల తర్వాత ప్రాథమిక దశలోనే పక్వానికి రావడం, ఎదుగుదల లేకపోవడం, ఖండాలు దృఢం కాక పోవడాన్ని గమనించారు. డీలర్లు ఇచ్చిన నకిలీ విత్తనాలతోనే ఈ పరిస్థితి వచ్చిందని నిర్ధారించుకుని సోమవారం మూకుమ్మడిగా మీడియాకు గోడ వెల్లబోసుకున్నారు. ఒక ఎకరానికి సుమారు రూపాయలు ముప్పై వేల చొప్పున అప్పులు తెచ్చిపెట్టడం పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం వంట చేతికి వచ్చే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెంటనే నకిలీ విత్తనాలు అంటగట్టిన డీలర్లపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే తమకు న్యాయం చేయాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీ సొంత జిల్లా నకిలీ విత్తనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. మరి ఆ డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. రైతుల పొట్టలు కొడుతున్నటువంటి వాళ్ళ పొట్టలు కొడతారా మీరు, వాళ్ళ ఉద్యోగాలు కొడతారా, డీలర్షిప్ అనేది క్యాన్సిల్ చేస్తారా, వాళ్ళ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా? కానీ రైతులకు న్యాయం జరగాలి. లేదు ఇంకా పట్టించుకోము అంటే ఆ రైతుల వద్దకు YRTV Telugu పోతుంది, బట్ట బయలు చేస్తుంది. నిజ నిజ నిజాలను నిర్భయంగా చెప్తాం. మరి మా మీద దాడులు చేస్తారా, ఇంకా బెదిరిస్తారా, ఇంకా దేనిలోకి భయపడలేదు. ఇక్కడ పంట మూడు నెలల పంట, ఆరు నెలల పంట వేసుకొని బతకాల్సినటువంటి రైతులు ఈరోజు నకిలీ విత్తనాలు, పైసలు పోయినాయి, పంట చేతికి వస్తలేదు, ఏమిట్లకి ఏం వస్తలేదు, ఏం లాభం చెప్పు. తెలంగాణ మిత్రులారా ఆలోచించండి, ఒక్కొక్కసారి విద్యార్థి నేతలారా ఆలోచించండి, ఉద్యమకారులారా ఆలోచించండి. రైతు ఎక్కడ చూసినా రైతే ఇబ్బంది పడుతుండు. ఏ రాజకీయ నాయకుడు ఇబ్బంది పడతలేడే, ఏ రాజకీయ నాయకుడు మోసపోతలేడే. సరే, రాజకీయ నాయకుల పొలాలలో వేసేటువంటి వంట మన పంటకు నకిలీ విత్తనాలు అమ్మరు. ఎందుకు అమ్మరు అంటే, అరే నాయన వాడు రాజకీయ నాయకుడు, పెద్ద లీడరు, వానికి ఇస్తే మనం గుడ్డి చంపుతారా అని చెప్పి ఇయ్యరు. అదే రైతుకు ఏదో ఒకటి, అరే ఆయన పేరు లింగననో సోమననో, సరే నా పేరు ఉదయ్ కదా, ఉదయ్ గాడు వచ్చిండు, వీనికి అరే ఉదయ్ ఇగో సెటు ఏమున్నాయి సెటు ఏమన్నా కొత్త మనకు నాకు ఒరే ఒరే అది కావాలంటే ఏ ఇవి ఉన్నాయి తీసుకోపోరా, మంచి విత్తనాలు జబర్దస్త్ పంట వస్తుంది, బీపీటీ పంట వస్తుంది, ఆ పంట వస్తుంది, ఈ పంట వస్తుంది అని రైతును అమాయకుని చేసి పంపిస్తారు. దాంట్లో ఏమంటారంటే కొత్తది కాదరా, డిస్కౌంట్ ఎక్కువ ఇస్తున్నాము, ఇది వాళ్ళు మనకు తక్కువలు ఇచ్చి మనకు ఎక్కువలు ఇచ్చినా నువ్వు ఎప్పటి నుంచో వస్తావు నా దగ్గరికి అని చెప్పి ఉన్నటువంటి ప్యాకెట్లలో వీడు ఈయనకు ఒక వంద రూపాయలు రెండు వందలు నాకు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయల కింద నాకేమైనా ఇచ్చిర్రు అనుకో, రెండు వందల రూపాయలు డిస్కౌంట్ ఇస్తే నేనేం చేస్తా, ఊరుకోతా. ఊరుకోనాక ఏం పంటారు అంటే ఇది మంచిగా ఉందంటే సేట్ ఇచ్చిండు, మరి అంటే ఎంతరా రేట్ అంటే ఏ సేట్ ఐదు వందలు డిస్కౌంట్ ఇస్తుండు అనగానే ఈడ ఉన్న రైతులు ఈడుకోవాల్సిన వాళ్ళు మళ్ళీ ఆ దళారి కాడికే పోతారు. ఆ దళారికి సరే వీళ్ళ స్వార్థం ఉంటుంది అనుకో, రైతులకు స్వార్థం ఏముంటుంది అంటే సరే అప్పు డబ్బులు తగ్గించుకునే ప్రయత్నం చేద్దాం, కొత్తదంట కదా, మంచిగా ఇంతకుముందు ఇచ్చినటువంటి సేటే ఇస్తుండు కదా, నా మిత్రుడే చెప్పిండు కదా అని వీళ్ళు పోతారు. దాదాపు పది పదిహేను ఎకరాలు వేసినాక కాడ దృఢంగా అయితలేదంట. అక్కడ ఒక ఎకరానికి సుమారు ముప్పై వేల చొప్పున అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టామని ప్రస్తుతం పంటకు పంట చేతికొచ్చే పరిస్థితి లేదని ఆవేదన చేస్తున్నారు. దీనిలో ఏమైందంటే కండాలు దృఢం కాకపోవడం, ఎదుగుదల లేదంట. డీలర్లు ఇచ్చినటువంటి అంటే ఆడ దాదాపు ఒక పది ఎకరాలు అంటే ఎంతోమంది తినే అన్నం, అన్నం అది అన్నం రా గాడిదలారా. వాళ్ళని రైతులను మోస మోసం చేస్తే మన పొట్టలే కొట్టుకోవాలి, మన కడుపులే కాలుతాయి. తినాలే, రోడ్ల మీద మన్ను తినాల్సి వస్తుంది రైతులను మోసం చేస్తే. మన పొట్టలు మనం కొడతా ఉన్నాం. మీ డబ్బుల కోసమో మీరు కార్లలో తిరగడానికో చేతగాని మాటలు చేస్తూ ఉన్నారు.